ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. సాయి భక్తులందరికీ కూడా నమస్కారం అండి. ఈ రోజు వచ్చేసి మన సాయి సందేశం ఏంటో ఇప్పుడు మనం తెలుసుకుందాం. తెలుసుకునే ముందు ఎవరైతే మన ఛానల్ కొత్తగా చూస్తున్నారో వారు ఇప్పటి వరకు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్న గంట సింబల్ యాక్టివేట్ చేసుకుని మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, కామెంట్ చేయండి, మీ ఫ్రెండ్స్కి మీ బంధువులందరూ కూడా షేర్ చేయండి. ఇంకా వీడియో అయితే లేట్ చేయకుండా వీడియో అయితే స్టార్ట్ చేద్దామండి. బిడ్డ, నా బాబా నాకు ఏ సందేశం ఇస్తారు అని చెప్పి ఎదురు చూస్తున్నావు కదా తల్లి. నీకు సందేశం ఇవ్వడం కోసమే నేను ముందుగా నీ దగ్గరికే వచ్చాను తల్లి. ఈ సందేశం వింటున్నావు కానీ ఇప్పుడు నేను నీ పక్కనే ఉన్నాను. నిజమో కాదో నీకు నువ్వు ఈ రాత్రి పడుకుంటావు కదా తల్లి, ఆ కలలో అయితే కనిపిస్తుంది నేను ఎక్కడ నీ పక్కన ఉన్నాను అన్నది. తల్లి, నువ్వు తెలియకుండా ఒక పొరపాటు చేస్తున్నావు. ఆ పొరపాటు వల్ల నువ్వు సతమతం అయిపోతున్నావు బిడ్డ. అదేంటో తెలుసా? నీ మంచితనం అమ్మా. నీ మంచితనంతో అందరినీ కూడా అమాయకంగా నమ్ముతున్నావు. ఇంట్లో జరిగిందైనా ఏదైనా సరే అందరికీ చెప్పుకోవాలి అని అనుకుంటావు. ఆ చెప్పుకుంటే నీ మనసులో ఉన్న భారం, బాధ ఏదైతుందో అది తొలగిపోతుంది కాబట్టి నీకు ప్రశాంతంగా ఉంటుంది అని చెప్పి వాళ్ళు నీకు ఏ విధంగా అయినా సహాయపడతారేమో అని చెప్పి గుడ్డిగా నమ్మి నువ్వు ఇంట్లో జరిగినవన్నీ కూడా వాళ్ళతో చెప్తున్నావు తల్లి. కానీ వాళ్ళు మాత్రం నీకు జరిగిన అన్యాయం గురించి కాకుండా నీకు అలా కాదు ఇంకా ఎక్కువ శిక్ష పడాలి అని చెప్పి వాళ్ళు మనసులో అనుకుంటున్నారు తల్లి. ఎందుకంటే నువ్వు మంచిగా చేసినా సరే అది వాళ్ళకి చెడుగానే ఉంటుంది. కాబట్టి నీ మంచి కోరే వాళ్ళు మాత్రం వాళ్ళైతే కాదు తల్లి. నీ మంచి కోరే వాళ్ళు ఎవరో నేను చెప్తాను, శ్రద్ధగా విను తల్లి. నీకు నా మీద ఏ మాత్రం నమ్మకం, భక్తి, విశ్వాసం ఉన్నా సరే నేను చెప్పిన ప్రతి మాట కూడా చాలా శ్రద్ధగా విను తల్లి. నువ్వు ఏమాత్రం నా పైన నిర్లక్ష్యం చూపించినా ఇక్కడ ఈ సందేశంతోనే నువ్వు ఆపేసినట్టు తల్లి. నా మీద నీకు నమ్మకం ఉంటే ఈ వీడియో పూర్తిగా చూడు, నా మాటలు శ్రద్ధగా విను. కుటుంబం సమస్యలు అవి ఎందుకు వస్తున్నాయో తెలుసా తల్లి? ఇంట్లోని చాలా ఆర్థిక ఇబ్బందులు ఉండడం వల్ల ఒకరంటే ఇంకొకరికి పడక నీ వల్ల మంచి జరగడం లేదు అని చెప్పి నీ పైన నిందలు మోపారు. నువ్వు ఇంట్లో కాలు పెట్టడం వల్ల నష్టం జరిగింది అని చెప్తున్నారు. నీ వల్లే అప్పుల పాలైపోయారని చెప్తున్నారు. నీ వల్ల అనుకున్న పని ఏది కూడా జరగడం లేదని నిన్ను అవమానిస్తున్నారు కదా బిడ్డ. నిజం చెప్పాలంటే నువ్వు చాలా అదృష్టవంతురాలు తల్లి. నువ్వు ఎక్కడుంటే అక్కడ అదృష్టం. వాళ్ళకి తెలియదు, నువ్వు ఉండడం బట్టే వాళ్ళు ఇంకా ప్రాణాలతో బతుకున్నారు. ఎందుకంటే నీ మంచి పాదాలతో ఆ ఇంట్లో ఎప్పుడైతే నువ్వు అడుగు పెట్టావో ఆ క్షణమే వాళ్ళ తలరాత మారి వాళ్ళు ఇప్పటి వరకు కూడా ప్రాణాలతో వేచి ఉన్నారు. వాళ్ళకి తెలియదు కాబట్టి వాళ్ళు నీ పైన నిందలు మోపుతున్నారు బిడ్డ. కానీ ఎవరు వేసిన నిందకి వాళ్ళు ఖచ్చితంగా అనుభవించి తీరుతారు. తెలియట్లేదు కదమ్మా బాబా, అందరూ నవ్వుతూ ఉన్నారు బాబా, నేనేమో గుడ్డిగా వాళ్ళని నమ్మేస్తూ ఉన్నాను. అంటే నా బాధ వాళ్ళతో చెప్పుకుంటే మనసు కొంచెం ప్రశాంతంగా ఉంటుంది కదా అని నీ చెప్పి నమ్ముతున్నాను బాబా. మరి ఎవరు మంచివాళ్ళు, ఎవరు చెడ్డవాళ్ళు నాకు ఎలా తెలుస్తుంది బాబా అని నువ్వు అనుకోవచ్చు తల్లి. నేను చెప్తాను చూడమ్మా. నీకు కోపం వచ్చినా సరే నీ పైన ఒక్క కేక అంటే అమ్మా నాన్న వాళ్ళు ఎప్పుడు కూడా నీ మంచి కోసమే చెప్తూ ఉంటారు. కాబట్టి వాళ్ళు చెప్పింది ఒక్కసారి నువ్వు వినమ్మా. అలా కాకుండా వాళ్ళు చెప్పిన మాటలన్నీ కూడా నువ్వు కోప్పడుతూ ఇంకా నీకు స్నేహితులుగా బంధువులుగా ఎవరైతే పరిచయం అయ్యారో వాళ్ళు చెప్పిన మాటలు నువ్వు వినడం వల్లే నీకు ఇన్ని ఇబ్బందులు అయితే వస్తున్నాయి బిడ్డ. అనుకున్న వ్యక్తి దూరం అయిపోతాడేమో అని చెప్పి నువ్వు బాధపడుతున్నావు. ఆర్థిక ఇబ్బందులు కూడా సమస్యలతో కూడా సతమతమైపోతున్నావు. అనుకున్న వ్యక్తి ఇంతకుముందు బాగానే ఉండేవాడు, కానీ ఈ క్షణం ఎందుకు ఇలా అయిపోతున్నారు? అసలు ఏం జరిగింది? ఎవరు మార్చేస్తున్నారు? అతనికి ఏదైనా తనని మార్చడానికి పూజ లాంటిది ఏదైనా చేస్తున్నారా? అతనికి ఏదైనా మందులు ఏమైనా పెడుతున్నారా అని చెప్పి నువ్వు నానా విధాలుగా ఆలోచిస్తున్నావు కదా తల్లి. ఈ సాయి ఉండగా అటువంటివి ఏవి కూడా నీ అతని చెంతకైతే రావు తల్లి. ఒకటి మాత్రం నిజం, ఆ అబ్బాయి నువ్వు ఇష్టపడుతున్న వ్యక్తి ఎవరైతే ఉన్నారో ఎదుటి వాళ్ళు చెప్పేది ఏదైతే ఉందో దాన్ని గుడ్డిగా నమ్మేయడం వల్ల నీ పైన నిందలు వేస్తున్నారు అంతే. వాళ్ళు నిందలు వేస్తున్నారు అంటే అది ఎంతో కాలం కాదమ్మా. నిజం నిప్పులా తప్పు చేసిన వాళ్ళని, నిన్ను నిందించిన వాళ్ళని వాళ్ళు నిప్పులా కాలుస్తూ ఉంటుంది. వాళ్ళ మనసు ఎంతో బాధపడుతూ ఉంటుంది. అయ్యో నేను ఏమైనా తప్పు చేస్తున్నానా అని చెప్పి పదే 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 వాళ్ళు ఎక్కువగా ఆలోచిస్తూ ఉంటారు. ఎందుకంటే అబద్ధం అనేది ఇంకా నింద అనేది ఏదైతే ఉందో అది చేసిన వానికి మనశ్శాంతి అనేది అయితే ఉండదు. కాబట్టి ఏ రోజుకైనా సరే అది బయటపడుతుంది. నీ మీద పడ్డ నిందలు ఇంకా అబద్ధాలు ఇవన్నీ కూడా తొలగిపోతాయి. నువ్వు కాస్త ఓర్పు సహనంతో ఎదురు చూస్తూ ఉండు. ఇంకా నీకు బాధ కలిగినప్పుడల్లా కూడా నా నామస్మరణం జపిస్తూ ఉండు. నీకు కన్నీరు కరిగేటప్పుడు సాయి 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 అని పిలు తల్లి. నేను వెంటనే నీకు ప్రత్యక్షమవుతాను. అంటే బాబా నువ్వు నాతో ఉన్నాను అని చెప్తున్నావు కదా, నాకు ఎప్పుడు కనిపించడం లేదు బాబా అని నువ్వు అనుకోవచ్చు బిడ్డ. ప్రతి జీవిలో కూడా నేను ఉంటాను. నిన్ను చూడటానికి నేను ఏదో ఒక జీవి రూపంలో నీ దగ్గరికి వస్తాను బిడ్డ, గుర్తుపెట్టుకో.